హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అక్టోబర్ 4వ తేదీన ఉదయం 11 గంటల నుండి రేషన్ కార్డు కలిగిన వీళ్ళందరి ఖాతాల్లోకి ఈ పథకం కింద 15,000 రూపాయల చొప్పున విడుదల చేయబోతున్నారు. సో ఆ పథకం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో రేషన్ కార్డు ఉన్న వారికి ఈరోజు అక్టోబర్ 4వ తేదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆటో డ్రైవర్లందరికీ ఒక గొప్ప శుభవార్త. ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందడం అనేది నిజంగా ఒక ఆనందకరమైన విషయం. ఆటో డ్రైవర్ల సేవలో అనే ఒక ప్రత్యేక పథకం కింద ప్రభుత్వం ఈరోజే పెద్ద మొత్తంలో నిధులను విడుదల చేయబోతున్నారు. ఈ పథకంలో భాగంగా మొత్తం 2,90,234 మంది ఆటో రిక్షా డ్రైవర్లు, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు, మోటార్ క్యాబ్ డ్రైవర్లు ఈ లాభం పొందబోతున్నారు. ఒక డ్రైవర్ ఖాతాలో నేరుగా 15,000 రూపాయల చొప్పున జమ కానుంది. అంటే ఉదయం 11 గంటలకల్లా డ్రైవర్ల బ్యాంక్ ఖాతాల్లోకి ఈ డబ్బు పడిపోతుంది. దీనిని టీడీపీ అధికారికంగా ప్రకటించింది. సాధారణంగా ఆటో డ్రైవర్లు రోజువారీ కష్టంతోనే తమ జీవనం సాగిస్తారు. ఎప్పుడు వర్షం పడినా, ఎప్పుడు పెట్రోల్ ధరలు పెరిగినా, లేదా ఎప్పుడైనా కస్టమర్ తగ్గినా వారికి ఎక్కువ ఇబ్బంది వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం నేరుగా వారి ఖాతాల్లో డబ్బు జమ చేస్తే అది ఒక పెద్ద ఊరట అవుతుంది. ముఖ్యంగా దసరా లాంటి పండుగ సమయంలో ఇలాంటి ఆర్థిక సహాయం రావడం అనేది కుటుంబానికి నిజంగానే ఆనందం. పిల్లల స్కూల్ ఫీజులు చెల్లించుకోవడానికి, ఇంట్లో పండుగ సన్నాహాలు చేసుకోవడానికి ఈ డబ్బు చాలా ఉపయోగపడుతుంది. మరి ఈ పథకం కోసం ప్రభుత్వం ఎంత మొత్తం కేటాయించిందో కూడా చాలా ముఖ్యమైన విషయం. మొత్తం ఏడాదికి ఈ పథకం కింద 435.35 కోట్లు ఖర్చు చేయనుందని అధికారులు తెలిపారు. అంటే ఇది ఒక చిన్న మొత్తమేమీ కాదు. ప్రభుత్వమే నేరుగా డ్రైవర్ల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడం వలన మధ్యలో ఎలాంటి అవినీతి లేకుండా లబ్ధిదారులకు పూర్తి మొత్తమే చేరుతుంది. సో ప్రభుత్వం ఒక పక్క ఆర్థిక సాయం అందిస్తూనే మరో పక్క డ్రైవర్ల కష్టాలను గుర్తించి వారికి పండుగ కానుకగా అందించడం అనేది ఒక మంచి సంకేతం. ఇది కేవలం డబ్బు ఇవ్వడం మాత్రమే కాదు, డ్రైవర్ల కష్టం గుర్తించబడుతుందనే భావనను కలిగిస్తుంది. మనం బస్ స్టాప్ దగ్గర, రోడ్డు మీద ఎక్కడైనా ఆటో అవసరం అయితే వెంటనే వచ్చి మనకు సర్వీస్ అందించే వాళ్ళే ఆటో డ్రైవర్లు. అలాంటి వారిని ఆదుకోవడం అంటే సమాజాన్ని ఆదుకోవడమే. సో అందుకే ఈ రోజు నుండి ఆటో డ్రైవర్ల ఖాతాల్లోకి 15,000 రూపాయలు జమ కానున్నాయి. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 3 లక్షల కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయి. ప్రతి ఇంట్లో దసరా పండుగ నిజంగా పండుగలా జరగడానికి ఈ డబ్బు ఉపయోగపడుతుంది. మొత్తానికి ఈ రోజు అక్టోబర్ 4వ తేదీన ఆటో డ్రైవర్లకు ఒక గుర్తుంచుకునే రోజు అవుతుందని చెప్పుకోవచ్చు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.